ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి ప్రారంభించబోతున్న ఉచిత బస్సు పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త అందించింది. ఈ అదిరిపోయే శుభవార్తతో పాటు అదిరిపోయే షాకింగ్ అప్డేట్ కూడా ఉంది. ఆ రెండు కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఈ ఉచిత బస్సు పథకానికి సంబంధించి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నిర్ణయాల కారణంగా పథకంలో చాలా మార్పులు అనేవి జరిగాయి. ఆ మార్పుల్లో మొదటిది ఏంటంటే ఈ పథకానికి స్త్రీ శక్తి అని పేరు పెట్టడం జరిగింది. రెండోది ఏంటంటే ఈ పథకం ప్రకారం ఏజ్తో సంబంధం లేకుండా గర్ల్ అయినా, చిన్న పిల్లైనా, పెద్దవాళ్ళైనా ప్రతి మహిళ, ప్రతి గర్ల్ కూడా ఉచితంగా రాష్ట్రం మొత్తం కూడా ప్రయాణం చేయవచ్చు. ఏజ్ లిమిట్ ఏమీ లేదు. 20, 70 సంవత్సరాలు ఉన్న పర్వాలా, 80 సంవత్సరాలు ఉన్న పర్వాలా, సో స్కూల్కి వెళ్ళే గర్ల్స్ అయినా పర్వాలా, కాలేజీకి వెళ్ళే లేడీస్ అయినా పర్వాలా, ఎవరైనా కూడా ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. రాష్ట్రం మొత్తం కూడా ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే ఏ ఏ బస్సుల్లో ఫ్రీగా ట్రావెల్ చేయవలసిన అవసరం ఉంది అంటే ఏ ఏ బస్సులో ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. దాంట్లో ఫస్ట్ వచ్చేసి పల్లె వెలుగు, రెండోది వచ్చేసి అల్ట్రా పల్లె వెలుగు, మూడోది వచ్చేసి ఎక్స్ప్రెస్, నాలుగోది వచ్చేసి ఈ నాలుగు కాడ నుంచి మనకి అవి విజయవాడ, తిరుపతి, తర్వాత విశాఖపట్నం లాంటి సిటీస్లో తిరిగేటటువంటి సిటీ బస్సుల గురించి చెప్పడం జరిగింది. నాలుగోది వచ్చేసి సిటీ ఆర్డినరీ, ఐదోది వచ్చేసి మెట్రో ఎక్స్ప్రెస్. ఈ 5-6 రకాల బస్సుల్లోనే ఫ్రీగా ట్రావెల్ చేసే అవకాశం ఉంది. మరోసారి చెప్తాను, పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, ఆ తర్వాత metro express, city ordinary express, ఈ సర్వీసుల్లో మీరు ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. సో ఇవి కాకుండా వేరే బస్సులు కూడా ఉంటే ఆ బస్సుల గురించి నేను ముందు తర్వాత చెప్తాను. ఇక్కడ మీకు లిస్ట్ అవుట్ చేసినటువంటి బస్సుల్లోనే మీరు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎంత దూరమైనా ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. అయితే ట్రావెల్ చేసేటప్పుడు మీకు ఒక డాక్యుమెంట్ అనేది చాలా చాలా అవసరం. ఆ డాక్యుమెంట్స్లో ఒకటి మీ ఆధార్ కార్డ్ అయినా పర్వాలేదు, లేకపోతే మీ యొక్క రేషన్ కార్డ్ అయినా పర్వాలేదు. ఈ రెండు కనుక లేకపోతే మీ ఓటర్ ఐడి. ఈ మూడిట్లో ఏది ఉన్నా ఆ కార్డుతో మీరు ఫ్రీగా రాష్ట్రం మొత్తం కూడా ట్రావెల్ చేయొచ్చు, ఇందాక చెప్పినటువంటి బస్సుల్లో మాత్రమే. రెండోది ఏంటంటే మన రాష్ట్రంలోనే ఈ free service. For an example, మీరు విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళారనుకోండి, విజయవాడలో ఫ్రీ టికెట్ ఇస్తారు మీకు. ఆంధ్రప్రదేశ్ బౌండరీ అయిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర బౌండరీ స్టార్ట్ అయితే అక్కడి నుంచి మీరు టికెట్ తీసుకోవలసి ఉంటుంది. ఇది ఒక కండిషన్. నెక్స్ట్ కండిషన్ ఏంటంటే తిరుమల తిరుపతి ఘాట్ రోడ్లో నడిచేటటువంటి ప్రత్యేక బస్సుల్లో ఫ్రీ అనేది లేదు. ఇది ఒకటి మీరు తెలుసుకోవాల్సినటువంటి పాయింట్.
ఆ తర్వాత మీకు ఇంకో పాయింట్ కూడా తెలుసుకోవాలి. ఇక ఏ ఏ బస్సుల్లో మీరు ఫ్రీగా ట్రావెల్ చేయలేరు అనేటటువంటి విషయం కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఏసీ బస్సుల్లో కానీ, సెమీ స్లీపర్ లేక స్లీపర్ బస్సుల్లో కానీ, అల్ట్రా డీలక్స్ బస్సులో కానీ, అల్ట్రా లగ్జరీ బస్సుల్లో కానీ, లగ్జరీ బస్సుల్లో కానీ, ఇలాంటి బస్సుల్లో మీకు ఫ్రీగా ట్రావెల్ చేసేటటువంటి అవకాశం లేదు. ఒకవేళ మీకు తెలియక అలాంటి బస్సులు ఎక్కినట్లయితే ఖచ్చితంగా కండక్టర్ మీ దగ్గర నుంచి టికెట్కి డబ్బులు తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి మహిళలారా, మీరు బస్సు ఎక్కేటప్పుడు మీకు క్లారిటీ లేకపోతే కండక్టర్ని అడగండి, అది బెటర్. ఈ విధంగా ఈ కొత్త రూల్స్ అనేవి తీసుకొచ్చింది. ఖచ్చితంగా ఆగస్టు 15 నుంచి ఈ పథకం అనేది స్టార్ట్ చేస్తున్నారు. దీనికోసం బస్సుల సంఖ్య కూడా పెంచబోతున్నారు. ఎన్ని బస్సులు పెంచినప్పటికీ కూడా రష్ అనేది, రద్దీ అనేది ఖచ్చితంగా ఉండబోతుంది. ఎనీహౌ రాష్ట్ర మహిళలకు ఆగస్టు 15 నుంచి స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చినట్లుగా మనం చూడొచ్చు. రాష్ట్రంలో మీరు అంటే ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీగా ఇందాక లిస్ట్ అవుట్ చేసినటువంటి బస్సుల్లో ట్రావెల్ చేయొచ్చు. అంతేకాకుండా ఇందాక ఏ ఏ బస్సుల్లో ట్రావెల్ చేయకూడదో చెప్పాను, ఆ బస్సుల్లో దయచేసి ట్రావెల్ చేయకండి. ఆ బస్సుల్లో మీరు ఎక్కినట్లయితే మీ దగ్గర నుంచి టికెట్ తీసుకోవడం జరుగుతుంది. దానికి మీరు డబ్బులు అనేది ఇవ్వవలసి ఉంటుంది. ట్రావెల్ చేసేటప్పుడు, మీరు ప్రయాణించేటప్పుడు ఆధార్ కార్డ్ కానీ, లేకపోతే రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ ఏదో ఒకటి మీతో తీసుకోండి. ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేయబోతున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇది వీడియో. Thank you.